Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. First day of నవరాత్రిని మీరందరూ బాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అందరికీ happy first day of Navratri. నేను బ్యాక్ టు రొటీన్ వచ్చేసానండి. నేను డైలీ వ్లాగింగ్ స్టార్ట్ చేసేసరికి మీలో చాలామంది హాలిడేకి వెళ్ళిపోయి ఉంటారు కదా, కొంతమంది అయితే Vlogs మిస్ అవుతున్నారు. ఏం పర్వాలేదండి, చక్కగా హ్యాపీగా హాలిడేస్ అన్నీ ఎంజాయ్ చేయండి. బిట్వీన్ మీకు టైం ఉన్నప్పుడు Vlogs కూడా చూస్తూ ఉండండి. పోపుల డబ్బాలో చిన్న చిన్న గిన్నెలన్నీ తీసి బయట పెట్టేసి డబ్బా ఒకటే కడిగిస్తున్నాను. ఎందుకంటే కొంచెం లోపలంతా కూడా ఇవన్నీ పడ్డాయి అన్నమాట, అంటే లైక్ పసుపు పొళ్ళు అవి. గిన్నెలు ఎందుకు కడిగించట్లేదు అంటే అవి క్లీన్గానే ఉన్నాయి, ఫుల్గా ఉంది కదా, మళ్ళీ ఏదైనా తడంటితే పాడైపోతుందని చెప్పి అలా ఉంచేసాను. ఇవన్నీ పక్కన పెట్టేసి బయట బాక్స్ ఒకటే కడిగిస్తున్నాను. మొత్తం అంతా కూడా ఎండకు పెట్టేస్తే చక్కగా ఆరిపోతుంది, తడేది ఉండదు. సిద్ధుకి హాలిడేస్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ప్రీ ప్రెప్స్లో పార్ట్గా ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు రసం ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో అవి ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వెజిటబుల్స్ మాత్రము సాల్ట్ వాటర్లో కడిగేసి మళ్ళీ ఒక 2 టైమ్స్ రిన్స్ చేసి ఇవన్నీ కూడా ఇట్లా ఆరబెడుతున్నా. ఆరబెట్టిన తర్వాత అసలు తడి లేకుండా చూసుకొని వెజిటబుల్స్ కట్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెడితే వారం అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నేను పోయినసారి మీకు చూపించాను కదా, ప్రీ ప్రెప్స్ నిజంగా హెల్ప్ అవుతాయి. పైగా ఈ పండగ టైంలో మనం పూజలో బిజీగా ఉంటాము. ఇలా ఒక 1 అవర్ స్పెండ్ చేసుకొని కట్ చేసి పెట్టేసేసుకుంటే టైం అయితే బోల్డ్ అంత సేవ్ అవుతుంది. ఆన్ టైం మనము వంట కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఫ్రిడ్జ్లో స్టాకప్ చేసేసి ఉంచా. అండ్ నెయ్యి కూడా ప్రిపేర్ చేసి ఉంచానండి. నెయ్యి మామూలుగా నేను ఇంట్లో బటర్తో చేస్తూ ఉంటాను కదా, ఈసారి ఇంట్లో బటర్ ఎక్కువ లేదు, అందుకని బయట బటర్ బ్లాక్స్ తీసుకొచ్చి ఆ నెయ్యి కాచేసాను. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేసి పెట్టడానికి చూస్తూ ఉంటాము. సిద్ధుకి Non veg అంటే చాలా ఇష్టం. ఎక్కువగా నేనైతే చేయనండి. హాలిడేస్లో తన ఇంట్లో ఉన్నప్పుడు మాత్రము ఇట్లా కంపల్సరీ చేసి పెడతా అనమాట. Chicken curry, veg pulao and kurma curry చేశాను, పొటాటో కుర్మా. నేను సిద్ధు Chicken కర్రీ తింటాము, మా హస్బెండ్కి ఏమో పొటాటో కుర్మా చేస్తాను. అండ్ కొంచెము రైతా కూడా చేశాను, కానీ ఇవన్నీ షూట్ చేయలేదండి. భోంచేసిన తర్వాత ఒక మూవీ పెట్టుకున్నాను నెట్ఫ్లిక్స్లో, ఉలజ్ అని చెప్పి. శ్రీదేవి వాళ్ళ కూతురు జాన్వీ కపూర్ ఉంటుంది కదా, తన మూవీ అనమాట ఇది. యాక్చువల్లీ తన కోసం అని పెట్టాను, బట్ మూవీ అయితే చాలా బాగుంది, మంచి సస్పెన్స్ ఉందన్నమాట. ఈ మూవీ అయితే చాలా బాగుంది. నేను యాక్చువల్లీ జాన్వీ కపూర్ కోసం చూశాను, కానీ నాకు మూవీ కూడా నిజంగా చాలా నచ్చింది. వెబ్ సిరీస్లో అయితే నేను ఎక్కువ చూడలేదండి, ఎందుకంటే మొన్న పాండిచేరి వెళ్ళొచ్చాము, ఇంకా సిద్ధు ఇంట్లో ఉన్నాడు, ఇదే సరిపోతుంది నాకు. ఒకరోజేమో తందూరి Chicken చేసి పెట్టాను తనకి. ఇప్పుడు మసాలా మిక్స్ చేస్తున్నాను కదా, ఇందులో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం తందూరి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ, తర్వాత పచ్చిమిరపకాయ ఇవన్నీ వేస్తున్నా అనమాట. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మంచి టేస్ట్ని ఇచ్చేది పచ్చిమిరపకాయ పేస్ట్. యాక్చువల్గా పచ్చిమిరపకాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు గ్రైండ్ చేసి వేస్తారు. ఆల్రెడీ మన దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ సెపరేట్గా ఉంటుంది కదా, అందుకని పచ్చిమిరపకాయలు మాత్రం విడిగా దంచేసి వేస్తున్నాను. సో ఇవన్నీ కలిపేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి Chicken బ్రెస్ట్ కానీ లెగ్ పీసెస్ కానీ మనం ఇందులో పెట్టేసి ఒక 2 అవర్స్ మ్యారినేట్ చేయాలి. లేదు అంటే కనుక ఓవర్ నైట్ పెట్టేస్తే ఇంకా టేస్టీగా వస్తుంది, జ్యూసీగా వస్తుంది అనమాట Chicken. యూజువల్లీ తందూరి చికెన్కి లెగ్ పీసెస్ యాడ్ చేస్తూ ఉంటారు, బట్ నేను ఇవాళ Chicken బ్రెస్ట్ తోటి చేస్తున్నాను. Chicken చేద్దామని అప్పటికప్పుడు అనుకున్నాను. సో మ్యారినేషన్కి ఎక్కువ టైం లేదని జస్ట్ ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మ్యారినేట్ చేసా. Chicken బ్రెస్ట్ని ఏదన్నా థిక్ బాటమ్ ప్యాన్లో ఫ్రై చేసుకోండి, చాలా బాగా కుక్ అవుతుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. నాన్ స్టిక్ ప్యాన్ కానీ గ్రిడిల్ లేదా దోశ తవ్వ, సో ఇట్లాంటివి దేని మీదైనా ఫ్రై చేసుకోవచ్చు. ప్యాన్ని జస్ట్ మీడియం హీట్లో ఉన్నప్పుడే Chicken బ్రెస్ట్ని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. 3 minutes on each side fry చేసి ఆ తర్వాత అవెన్లో పెడతాను. ఎవరికైనా అవెన్ లేకపోతే అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 4 to 5 minutes on each side fry చేసుకోవాలి. అది కూడా లో హీట్ టు మీడియం హీట్ మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ మీడియం మీద కొంతసేపు చేసుకోండి, తర్వాత బాగా సిమ్ పెట్టేసేసి ఇంకొంచెం సేపు ఉడకనివ్వండి. మూత పెట్టద్దు, మూత పెట్టేస్తే వాటర్ వస్తాయి. ఇంకొకటి కూడా చేయొచ్చండి, ఆ నీసు నీళ్ళు ఒక్కొక్కసారి ఎగిరిపోవన్నమాట ఎంత ఫ్రై చేసినా సరే. సో మనం ఏంటంటే లాస్ట్లో ఒక్కసారి పోక్ చేసి లోపల పింక్గా ఉందా, బాగా కుక్ అయిందా అని చూసుకోవచ్చు. వాటర్ కనుక కొంచెం కనిపిస్తాయి ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇంకొంచెం సేపు మనం ఫ్రై చేసుకుంటే చాలు. ఏదైనా చిన్న స్లిట్ ఇచ్చేసేయండి, ఆ వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. చికెన్లో అసలు పింక్గా ఉండకూడదు అనుకుంటే చక్కగా మీడియం హీట్, లో హీట్ ఈ సెట్టింగ్స్లో పెట్టుకొని 5 minutes on each side చేసుకోండి, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. Chicken బ్రెస్ట్ కొద్దిగా పల్చగా ఉన్నది తీసుకుంటే అసలు ఇంకా మనం డౌట్ పడాల్సిన అవసరం ఉండదు కుక్ అయిందా లేదా అని. ఇప్పుడు నేను అవెన్లో చేస్తున్నాను కాబట్టి just 4 minutes on each side roast చేశాను ఫస్ట్. ఆ తర్వాత ఒక బేకింగ్ ట్రే మీద పెట్టేసేసి అవెన్లో పెడతాను. ఈ బేకింగ్ ట్రే మీద పార్చ్మెంట్ పేపర్ వేసా, ఎందుకంటే ఆ బేకింగ్ ట్రే మీద డైరెక్ట్గా పెట్టేసేస్తే Chicken స్టిక్ అయిపోతుంది. సో అది అవాయిడ్ చేయడానికి అల్యూమినియం ఫాయిల్ కానీ లేదా ఇలా పార్చ్మెంట్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. అల్యూమినియం ఫాయిల్ మీద కూడా ఏదైనా సరే మీట్ అంటుకుపోతుందండి, ఈవెన్ వెజిటబుల్స్ కూడా స్టిక్ అయిపోతాయి. ఒక పక్కన Chicken ఫ్రై అవుతూ ఉంటే ఇంకొక పక్కనేమో నేను అవెన్ని ప్రీహీట్ చేస్తున్నాను. 5 మినిట్స్ పాటు 180 డిగ్రీస్ సెంటిగ్రేడ్లో Top rod and bottom rod రెండు హీట్ అయ్యే విధంగా సెట్ చేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. సో అది ప్రీ హీట్ అవుతూ ఉంటే ఇది ఒక పక్కన ఫ్రై అవుతూ ఉంటుంది. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది, కానీ లోపల సరిగ్గా కుక్ అవ్వదు. తందూరి అనేసరికి ఆ పైన కొంచెం బ్లాక్గా చార్డ్ టెక్స్చర్ లాగా వస్తుంది కదా. సో అది రావాలి అని అంటే మనం బ్రాయిల్ చేసుకోవాలి. బ్రాయిలింగ్ అంటే అది పెద్ద విషయమేం కాదండి. ఆ కలర్ రావడానికని పైన టాప్ రాడ్స్ ఒక్కటే హీట్ అయ్యే ఆప్షన్ పెట్టుకొని పైన సెట్ చేసుకోవాలన్నమాట ట్రేని. ఇప్పుడు అవెన్లో 3 పార్టిషన్స్ ఉంటాయి, బోటమ్, సెంటర్ అండ్ టాప్ కదా. సో టాప్ లెవెల్లో పెడితే సరిపోతుంది. సో మీకు అర్థం కావడానికని నేను చూపించాను, మళ్ళీ మధ్యలోంచి తీసి పైన పెట్టాను కదా. సో అట్లా టాప్ మోస్ట్ లెవెల్లో పెట్టుకొని 3 to 4 minutes పాటు బ్రాయిల్ చేసుకోవాలి. అంటే ఓన్లీ టాప్ రాడ్ ఒక్కటే హీట్ అయ్యే ఆప్షన్ పెట్టుకొని 3 to 4 minutes ఉంచితే చక్కగా మంచి కలర్ వస్తుంది. ఈ బ్రాయిల్ ఆప్షన్ అనేది మనకి అవెన్ మీద కనిపించకపోవచ్చు, బట్ బ్రాయిల్ అంటే యూజువల్లీ ఇలాగే చేస్తారండి. అండ్ ఇంకొకటి, ఇది ఇలా చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాడ్స్కి చాలా దగ్గరగా ఉంది కదా మీట్, త్వరగా మాడిపోతుంది అనమాట. అందుకని దగ్గరుండి వాచ్ చేస్తూ ఉండాలి. అవసరమైతే బయటకు కూడా తీయచ్చు, ఏమి పాడవు.
ఇప్పుడు నేను చేసిన Chicken బ్రెస్ట్ ఉంది కదా, తందూరి Chicken బ్రెస్ట్, దీన్ని మనం ర్యాప్స్లో యూజ్ చేసుకోవచ్చు. యాజ్ ఈస్గా లైక్ డైలీ వర్కౌట్స్ చేసేవాళ్ళు ప్రోటీన్ లాగా తినచ్చు. ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువ వేసాను. అండ్ సాలెడ్లో కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మిక్స్ చేసి తినచ్చు. ఇది వచ్చేసరికి మేము కొంచెం గ్రీన్ సాస్ ప్రిపేర్ చేసుకున్నాము. విత్ సైడ్ ఆఫ్ సాలెడ్ లాగా కుకుంబర్స్ కట్ చేసా. కొద్దిగా లెటర్స్, టొమాటోస్ ఇవి కూడా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. లైక్ ఒక కంప్లీట్ మీల్ అవుతుంది. ఇది కీటో డైట్ వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది.
నిన్న ఒక కుకింగ్ మడ్ పాట్ చూపించాను కదా, తీసుకొచ్చాను అని కొత్తది. అది 1 ఫుల్ డే అనమాట. 24 అవర్స్ వాటర్లో సోక్ చేశాను. Only water, plain water, rice water అట్లా ఏం కాదు. సో 24 అవర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను వాటర్ని చేంజ్ చేస్తాను. సో ఇక్కడ చూడండి వాటర్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని చేంజ్ చేసేస్తాను. ఫస్ట్ ఇది తీసేసుకొని మళ్ళీ వాటర్ మార్చుకొని 24 అవర్స్ ఉంటామే అంతే. ఇదిగోండి మళ్ళీ బకెట్ నిండా వాటర్ ఫిల్ చేసేసి మొత్తం అన్ని మూడు కూడా డిప్ చేసేసి ఉంచాను అనమాట. ఇట్లాగా డే 2 24 అవర్స్ ఉంచాలి. మళ్ళీ రేపు ఈవినింగ్ డే 3 అవుతుందన్నమాట. సో మళ్ళీ వాటర్ చేంజ్ చేస్తాను. అలా 3 ఫుల్ డేస్ చేసుకోవాలి.
పండగ వస్తుందంటే ఫస్ట్ పూజ గది, దేవుడి సామాన్లు అన్నీ క్లీన్ చేస్తాం కదా. జస్ట్ నేను నవరాత్రి ముందు రోజు ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఓన్లీ పీతాంబరి అండ్ కొత్త గ్రీన్ స్క్రబ్బర్ యూస్ చేసి చేస్తున్నానండి. గోర్ల దగ్గర బాగా నల్లగా అయిపోతుంది అనమాట ఎక్కువసేపు మనం ఇవన్నీ తోమితే, అందుకని గ్లౌస్ వేసుకున్నాను.
ఒక 4-5 విగ్రహాలు పీతాంబరితో స్క్రబ్ చేసేసి ఆ తర్వాత ట్యాప్ వాటర్తో వాష్ చేస్తా. మళ్ళీ వెంటనే మంచినీళ్ళతోటి కడిగేస్తాను. మంచినీళ్ళతో కడిగితే ఎక్కువ రోజులు షైన్ అనేది రీటైన్ అవుతుంది. అలమరంతా కూడా కొంచెం సోప్ అండ్ వాటర్ తోటి క్లీన్ చేసి ఆ తర్వాత పొడి బట్టతోటి తుడిచేసాను. ఫుల్గా డ్రై అయిన తర్వాత తుడిచిన ఫొటోస్, కడిగేసిన విగ్రహాలు అవన్నీ కూడా బ్యాక్ ప్లేస్లో పెట్టేశాను. ఇంట్లో చిన్న సాన ఉంటే చాలా మంచిదంట. అందుకని మా మమ్మీ వాళ్ళు ఏం చేశారంటే పూజ గదిలో ఒకటి పెట్టేసి ఉంచుతారు. అందుకని ఇంకా ఆ అలవాటు ప్రకారము నేను కూడా చిన్న సాన ఎప్పటి నుండో కూడా పూజ రూమ్లో ఇలా ఉంచేస్తాను. దానికి చక్కగా పసుపు బొట్లు అన్నీ పెడుతూ ఉంటా. సింపుల్గా నవరాత్రి ఎలా చేసుకుంటాను అనేది చెప్తాను. 9 రోజులు కూడా ఇదే ప్యాటర్న్ ఫాలో అవుతాను. ఒంటిపూట భోజనం చేద్దాము అని అనుకుంటున్నా. అండ్ ఒక పూట లలితా సహస్రనామం చదువుకుంటాను. పూజ, నిత్య దీపారాధన చేసుకుంటాను. నైవేద్యంగా పళ్ళు పెట్టుకుంటాను. లలితా సహస్రనామం పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు చదువుకోవచ్చు. కానీ ఒక టైం పెట్టుకుంటే బాగుంటుంది. భూషయనం కానీ ప్రతిరోజు తలస్నానం కానీ నేనైతే చేయట్లేదండి. ఒకవేళ ఇంట్లో వాళ్ళకి ఏదన్నా సరే మనం Non veg కుక్ చేయాల్సి వస్తే నెక్స్ట్ డే మాత్రము మనం పారాయణలాగా చేస్తున్నాం కాబట్టి తలస్నానం చేసి అప్పుడు పూజ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ప్రత్యేకం కాబట్టి. లలితా సహస్రనామం చదువుకోవటం రాదు అన్న వాళ్ళు ఆడియో వింటూ బుక్లో చూస్తూ ఉండండి. ఈ 9 రోజుల్లో కొంచెమైనా సరే అలవాటు అవుతుంది. ఖడ్గమాల, కనకధార స్తోత్రము, ఇంకా అమ్మవారికి సంబంధించి ఏ శ్లోకాలైనా సరే మీరు వినొచ్చు, పాడుకోవచ్చు, చదువుకోవచ్చు. లలిత సహస్రనామం కూడా చాగంటి వారు, షణ్ముఖ శర్మ గారు చెప్పినవి ఉన్నాయండి. అండ్ కొంతమంది ఆన్లైన్లో కూడా నేర్పిస్తూ ఉన్నారు. సో మనం అవి చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఈ 9 రోజుల్లో పీరియడ్స్ వస్తే గనక ఇంకా వాటిని తప్పించేసి మిగతా రోజుల్లో చేసుకోవచ్చు. 9 రోజులు కూడా కంపల్సరీ చేయాలా, మాకు కుదరదు అని అనుకునే వాళ్ళు అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకోండి. అమ్మవారిని భక్తిగా తలుచుకోవటం చాలా చాలా ముఖ్యము. నేనేం చేస్తానో అంతవరకే నేను మీతో షేర్ చేసుకున్నానండి. సో హ్యాపీగా నవరాత్రులు ఏ డౌట్ పెట్టుకోకుండా సంతృప్తిగా సంతోషంగా చేసుకోండి. అక్టోబర్ 2న ఏదో డ్రిల్ జరుగుతున్నట్టుంది. మరి వీళ్ళు నేవీ వాళ్ళు లేదా ఆర్మీ వాళ్ళో తెలియదు మనకి. సో ఇది ఊరికే ఇట్లా మంచి బ్యూటిఫుల్ సైట్ కనిపించిందని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.